ఆల్రెడీ అడిగినారు. నమస్కారం. ఈరోజు కువైట్లో పవిత్ర రంజాన్ సందర్భంగా ఇటు Janasena party, అటు టీడీపీ సంయుక్తంగా ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. నేను ముందు ప్రతిసారి కూడా చెప్తుంటాను, మనం ఎలాంటి పార్టీలో ఈరోజు ఉన్నామంటే అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని సామాజిక వర్గాల్ని సమన్వయంగా గౌరవించుకుంటూ ముందుకు పోయే పార్టీలో ఉన్నాం. అలాగే ఈరోజు ఒక క్రిస్మస్ రాని, ఒక రంజాన్ రాని, ఒక దీపావళి, ఒక వినాయక చవితి ఏదైనా కానీ మనందరం కూడా ఒక సోదరుల మాదిరి, అన్నదమ్ముల మాదిరి మనం కలిసి ముందుకు వెళ్తుంటాం. అదే కోవలో ఈరోజు ఇక్కడ ఈ ఇఫ్తార్ భోజనాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మనం అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా మన సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమాన్ని పూర్తిగా తన భుజస్కంధాలపైన వేసుకుని నడిపించినటువంటి మన టీడీపీ నాయకులకి, అలాగే మన జనసేన నాయకులకి, మన యువతకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఆ పక్కంతా చేస్తుంటారు జనాలు.
ఇక్కడే పెట్టేయండిలే సీను గారు, ఇక్కడే పెట్టండి, కూర్చోండి కూర్చోండి. కూర్చోండి.
బాబు రండి,
రండి రండి రండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.